T V triple nine news కి స్వాగతం. తిరుపతి జిల్లా సుల్లూరుపేట మున్సిపాలిటీ మన్నూరు గ్రామం చిన్న గిరిజన కాలనీ నందు నలభై కుటుంబాలు నివాసం ఉంటున్నాయి. ద్విత్వ తుఫాను గత ఐదు రోజులుగా ఎడతెరిపిలేని వర్షం పడుతుండటంతో ఇండ్ల నుండి ఎవరిని బయటకు రానివ్వని పరిస్థితి కనబడుతుంది. ఆ పూటకు కూలికి పోయి తెచ్చుకునే తినే వాళ్ళ పరిస్థితి అయితే ఇంకా కష్టతరంగా మారింది. ఏ అధికారి మమ్మల్ని పట్టించుకోవట్లేదని, ఉండడానికి ఇల్లు కూడా సరిగ్గా లేదని, గడిచిన గత ప్రభుత్వం అయితే ఇలాంటి విపత్తులు జరిగినప్పుడు వచ్చి పరామర్శించి సరుకులు, బియ్యం, పప్పులు ఇచ్చేవారని, భోజనం పెట్టేవారని, ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం మా మొహం కూడా చూడడం లేదని, మా ఇబ్బందులు పట్టించుకునే నాదుడే లేడని, చిన్న పిల్లల్ని పెట్టుకుని ఇలాగే ఒక పూరి గుడిసెలో రెండేసి కాపురాలు ఉంటున్నట్లు ఏ అధికారి పట్టించుకోవట్లేదని ఆవేదన వ్యక్తం చేశారు.
వస్తే బాగా
ఇదిగో నా ఇల్లు కాడ చూడు ఎట్లుండదో, ఎక్కడో చూడు. పట్ల కాడ అట్నే ఉండదుగా. ఇదే నా ఇల్లు.
వాటర్ అదే.
దేనికి బాగా
చెప్తాను. ఏ మాట్లాడాను, చెప్తాను, చెప్తా రమ్మని చెప్పి. నారాజు హలో, యానవా మొత్తం సెల్రా.
స్వామి, మేము ఏ మాదిరిగా కాలు చెయ్యి ఇరిగిపోయి మేము చూడు ఎట్టున్నాము, ఏ మాదిరిగా ఉన్నాము. ఒకటి ఐదు రోజుల నుంచి వాతావరణాలు ఏ మాదిరిగా ఉండదు. మేము బిడ్డలు పాపలు అల్లకొల్లారంగా ఉన్నాం. ఈడ అల్లకొల్లారం ఉన్నాం కాబట్టి మాకేదన్నా అంత సౌకర్యము చేసి అంత అన్నము లేదో మాకు ఏదన్నా పెట్టి మేము కొద్దిగా పిల్లకాయలని అట్లా సాకుకుంటుంటాము. సాకుకొని ఈ వాతావరణం పోయేదాకా మాకు ఏ మాదిరిగా ఉండదు స్వామి.
వీటిలో ఎలా నీళ్ళు వచ్చేసినాను, ఆ గేరుముట్టనే వచ్చేస్తాను.
మాట్లాడు మాట్లాడు.
గవర్నమెంట్ మమ్మల్ని పట్టించుకోలేదు.
అప్పుడు ఉండేవాళ్ళు పట్టించుకున్నారు, ఇప్పుడు ఉండేవాళ్ళు ప్రభుత్వం పట్టించుకోలేదు. మేము ఏం చెయ్యాలి?
మా మొహాలు సార్ చూడలేదు.
మా మొహాలు కూడా చూడటం లేదు, పట్టటం లేదు. బియ్యాలు గియ్యాలు అప్పుడు ఇస్తున్నారు ప్రభుత్వం, ఇప్పుడు ఇయటం లేదు ఈ ప్రభుత్వము.
ఇంతకుముందు ఉన్న ప్రభుత్వం మీకు ఎలా వచ్చినా, తుఫాన్ వచ్చినా వచ్చి మిమ్మల్ని చూస్తున్నారా?
చూస్తున్నారు, ఆ బియ్యం ఇస్తున్నారు, పప్పులు గుప్పులు కూరగాయలు ఇంటింటికి ఇస్తున్నారు.
ఏమైనా ఇస్తున్నారా? ఇప్పుడున్న ప్రభుత్వము
ఇప్పుడు ఉండేవాళ్ళు ఏం పట్టించుకోవటాలే.
ఏమీ చేయలేదు.
ఉమ్.
ఒక్కొక్క ఇంట్లో రెండేసి కాపురాలు ఉండారు, వాళ్ళకి తలంలే. ఎన్ని రోజులని ఒక్కొక్క ఇంట్లో రెండేసి కాపురాలు ఉండేది. మాది మన్నారకొల్లూరు చిన్న గిరిజనపాలెము. ఐదు రోజులు అయిపోయింది తుఫాను వచ్చి. అన్నం వండుకోలేక, చేయలేక, కట్టుపడలేక, కంపలేక నీళ్ళు బారుతూ ఉండాది. ఒక్కొక్క ఇంట్లో ఇద్దరు కాపురాలు ఉండారు, ఓ తలం లేదు, అన్నీ లేదు. ఇంకా తుఫాను పట్టుకుంటే ఇంక ఏడబోతావో? మగవాళ్ళు పనులకు పోకపోయా, అందరు ఇండ్ల కాడ ఉండారు, భోజనానికి కూడా లేదు.
మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు.
ఫస్ట్ తుఫానుకు వచ్చేటప్పుడు పట్టించుకోలేదు గిరుముటు.
మాట్లాడదే మాట.
ఇప్పుడు వచ్చి ఇప్పుడు కూడా వచ్చి చూడటం లేదు. అది ఎట్ట బతికేది?
కొంతమంది వచ్చిన వాళ్ళు బాగా చూసారు.
అప్పుడు వచ్చిన వాళ్ళు బాగా చూసినారు, ఇప్పుడు ఎవరు పట్టించుకోవటం లేదు. అన్నం కూడా లేదు. ఇంకా మగవాళ్ళు పనులకు పోకపోయా, ఇంకా ఏం పెట్టుకుని తినేది?
ఒకటి తుఫాను.
ఒకే వాన అయిపోయా, ఎలాల పోతా ఉండదు.
ఇంతమంది ప్రభుత్వం బాగుంది.
అప్పుడు పట్టించుకునే వాళ్ళు పట్టించుకున్నారు, ఇప్పుడు పట్టించుకోలేదు ప్రభుత్వము.
ఏం చేయాలి?
ఇప్పుడు మేము ఎట్టయితే బతకాలి.
ఏం చేయాలి? ఇంకా దుప్పట్లు అవి గుడ్లు కూడా తడిసి ఉతుక్కోలేకపోతే
ఎండలు కట్టుకుని కట్టుకున్న
గుడ్లతో కూడా ఉన్నాము.
ఎవరు పట్టించుకునేవాళ్ళు?
ఎవరు పట్టించుకునే లేదు, నీళ్ళు రావటం లేదు. అంతేనా?
వీధి వీధిలో నీళ్ళు కనిపిస్తుంది.